Hi friends, welcome back to Anuloki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ రోజు అయితే ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. అంటే థర్డ్ ఫ్రై ఫ్రైడే శ్రావణ మాసంలో. ఇంకా ఈ రోజు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే నేను త్రీ థర్టీకే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఏం చేస్తున్నాను ఏంటి అనేది అయితే వీడియోలో చూపించేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఇంకా వంటలు ఏమేమి చేస్తున్నాను ఏంటి అనేది అయితే మొత్తం ఉంటుందండి ఈరోజు వీడియోలో. ఇంకా చూస్తూ ఉండండి వీడియో.
ఫస్ట్ నేనైతే గడప పూజించుకున్నాను. ఎప్పుడైనా కూడా మనం ఫెస్టివల్ అంటే గడప పూజించుకుంటాం కదా. ఫస్ట్ ఇది ఇది పూజించుకున్న తర్వాతనే నేను ఇంకేదైనా వర్క్ అనేది అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇది ఇట్లా పూజించుకొని ఇంట్లోకి వెళ్ళిపోతే ఇంకేమన్నా పని ఉన్నా కూడా ఇంట్లో లేట్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు. లేదు అని అంటే ఇది ఇట్లానే ఉండిపోతుంది. సో అందుకనే ఫస్ట్ ఈ పని చేసుకున్న తర్వాత నేను ఇంట్లోకి అయితే వెళ్తాను. ఇంక ఇక్కడైతే పసుపు రాసేసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. సేమ్ ఎప్పుడు ఎలా అయితే పెట్టుకుంటానో ఈరోజు కూడా అలానే పెట్టేసుకున్నాను మొత్తము. ఇంకా ఇట్లా పెట్టుకుంటే తెలుసు కదా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇట్లా మొత్తం అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే తులసి కోట గురువారం రోజే క్లీన్ చేశాను మొత్తము. ఈవినింగ్ క్లీన్ చేసి ఇప్పుడైతే పసుపు కుంకుమ బొ బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఇంకా కొంచెం అంటే ఎప్పుడు మామూలుగా చిన్న బొట్టులాగా పెట్టేది ఇక్కడ, కానీ ఈరోజు కొంచెం ఏం కొంచెం ఎల్లోయిష్లో ఉంటే బాగుంటుందేమో అని ఇంక ఇక్కడైతే మొత్తం ఇక్కడ పసుపు రాసేసుకున్నాను. ఇట్లా పసుపు రాసేసుకొని బొట్టు పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది కదా. ఇంకా అంటే వైట్ ఉంది కాబట్టి ఇంకా పసుపుతో ఇలా రాసుకుంటే చాలా మంచిగా అనిపించింది, మంచి లుక్ అనిపించింది నాకైతే, బాగుంది. ఇంకా ఇలా రాసేసుకున్నాను మొత్తము. ఇంకా బొట్టు డిఫరెంట్గా ఈరోజైతే ఇలా పెట్టాను, ఎందుకో ఇలా పెడదాము అని అనిపించింది, ఇంక ఇలా పెట్టేసుకున్నాను అనమాట తులసమ్మకి. ఇంకా ఇలా పెట్టేసుకొని ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఆ ముగ్గు కూడా చూపిస్తాను ఎలా వేసాను ఏంటి అనేది, చాలా బాగుంది. మీరు కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి, చాలా మంచిగా అనిపించింది. ఎంత కలుంది చూసారా, బాగుంది కదా, నాకైతే మంచిగా అనిపించిందండి. ఇంకా ఇలా మొత్తం ఇలా ముగ్గు పెట్టేసుకొని గడప పూజించేసుకొని తులసమ్మని రెడీ చేసుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంట్లోకి వెళ్ళిపోయి ఇప్పుడైతే వంట స్టవ్ మీద కూడా ముగ్గు వేసేసుకున్నాను చిన్నగా. అంటే రోజు అయితే వెయ్యంలేండి, ఈరోజు ఫెస్టివల్ కదా అనేసి ముగ్గు వేసుకొని చాక్పీస్ తోటి ఇంకా పసుపు కుంకుమ పెట్టామన్నమాట. ఎందుకంటే నైవేద్యాలు చేస్తాం కదా, సో అందుకనే చేశాను. రోజు అయితే అసలు చెయ్యంలేండి మేము. ఇంకా ఈరోజు అయితే ఇలా చేశాను.
మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్లో చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా ఇక్కడైతే నైటే శారీ డ్రేపింగ్ కనుక చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ అంటే లేట్ లేట్ అవుతుంది కదా అనేసి నైటే చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అమ్మవారి ఫేస్ ఒకటి పెట్టుకుని ఇంకా ఫో విగ్రహానికి పసుపు కుంకుమ ఇంకా అలాంటి ఇంకా పూజ ఎలా స్టార్ట్ చేస్తామో అలా స్టార్ట్ చేసుకోవడం ఒకటే ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. అందుకనే నైట్ అయితే డ్రేపింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వంటలు అయితే చూపించేస్తానండి, చూసేయండి.
ఇంకా నేను ఐదు రకాలు చేద్దాము అనేసి నేను అనుకున్నాను. ఇంకా ఇక్కడ శనగలు నానబెట్టుకున్నాను గుగ్గిళ్ళు వండటం కోసమని ప్రసాదానికి. ఇంకా ఇక్కడనేమో పూర్ణాలు ఉంటాయి కదండి, అవి చేద్దామని పప్పు నానబెట్టాను, శనగపప్పు. ఇవేమో వాయనం కోసమని పచ్చి శనగలు నానబెట్టాను నైటే. ఇంకా ఇదేమో చింతపండు పులిహోర కోసమని చింతపండు నానబెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే అమ్మవారి దగ్గర చిన్నగా డెకరేషన్ చేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ చిన్నగా అంటే నాకు వచ్చిన దాంట్లో కొంచెం కొంచెం అట్లా డెకరేషన్ చేశాను అనమాట. ఇంకా ప్లెయిన్గా ఉంచడం దేనికి, కొంచెం ఏదైనా ఒక డెకరేషన్ చేస్తే బాగుంటుంది కదా అనేసి సింపుల్గా, టైం కూడా లేదులేండి, అంటే వంటలు అవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది కదా, ఇంకా అందుకనేసి చాలా కొంచెం చిన్నగా చేశాను. ఇంకా ఇవన్నీ పూలు, కొబ్బరికాయ ఇవన్నీ నైటే తెచ్చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంకా చూసారా ఇలా డెకరేషన్ చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్లవర్స్తో అట్లా చేసుకోవడము. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి బొట్టు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే అవి దేవుడి దగ్గర అవి చేసేసుకొని డెకరేషన్ ఇక్కడ వంట చేసేసుకుంటున్నానండి. ఇక్కడ గుగ్గిళ్ళు పెట్టాను కుక్కర్లో. ఇక్కడనేమో పరమాన్నం కోసం అనేసి బియ్యము వేయడం కోసం అట్లా పెట్టేశాను అనమాట. ఇవి అవుతుంటుంటే నేను ఇంకా అవి ఇక్కడ పని అయితే చేసుకున్నాను. ఇక్కడైతే జాకెట్ ముక్క ఫోల్డింగ్ చేస్తున్నానండి. కలశం పెడతాం కదా, కలశం మీదకి అనేసి ఫోల్డింగ్ చేస్తున్నాను. మీకు కూడా చిన్న ఐడియా ఉంటుంది, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి ఇలా చూపిస్తున్నాను. జాకెట్ పీస్ని ఇలా తీసుకొని చిన్న చిన్న ఫిల్స్ లాగా ఇలా ఫిల్స్ వేసేసుకోవాలన్నమాట. టూ టూ లేయర్స్ వేసుకున్న తర్వాత ఫిల్స్ అనేది వేసుకొని ఇట్లా అటు కోస ఇటు కోస మిడిల్లోకి వేసుకొని దీన్ని రెండింటిని ఇలా మడత వేసుకోవాలి. వేసుకొని సమోసా లాగా అంటే సమోసా షేప్లో ఇలా అనుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. ఇంకా నేనైతే డైరెక్ట్ పూజ చేసేది మాత్రం చూపించేస్తాను, ఇంకా ఎందుకంటే వీడియో కూడా లెంతీ అయిపోతుంది కదా. ఇదొకటి మీకు కొంచెం ఐడియా ఉంటుంది అనేసి చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది అని. ఇంకా ఫిల్స్ని ఇట్లా లోపల నుంచి ఇలా తీసేసేయాలి. పినీస్ పెట్టాం కదా, ఇంకా పినీస్ అయితే ఇట్లా లోపల నుంచి తీసిన తర్వాత మనకి ఎంతవరకు అయితే లెంత్ వస్తుందో అంతవరకు కొంచెం లాగి ఇంకా పినీస్ అయితే తీసేసుకున్న తీసేసుకోవాలి. ఇంక ఇట్లా పినీస్ తీసేసుకొని ఇలా ఫిల్స్ అనేది ఇట్లా వెడంగా ఇట్లా అనాలన్నమాట. ఇది కలసం మీద పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఇంకా గణపతి పూజ స్టార్ట్ చేసాము. ఫస్ట్
నమః వాణీ గర్భాభ్యాం నమః. ఓం శచీ పురందరాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీరామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
చాలా.
ప్రాణానాయమ్య ఎడమ పక్కకి వేసేసుకోండి, ఎడమ చేతి పక్కకి. ప్రాణానాయమ్య ఏతే భూమి భారకాః ఏతే శాప విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్య అగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిక సంప్రోక్య ఋషి పరికల్పితం వదిలేసేయండి. మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే. నారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అమ్మవారి దగ్గర అది ఒక పుష్పం పెట్టండి ఆ రూపు దగ్గర. ఈసారి వరలక్ష్మి అమ్మవారికి మనం పూజ చేసుకుంటాం కాబట్టి అమ్మవారికి, చిత్రపటానికి, కలశకి మూడు చోట్ల కూడా పూజ చేస్తూ ఉండొచ్చు. ఆ రూపు దగ్గర, అమ్మవారి దగ్గర, కలశ దగ్గర కూడా పూజ చేస్తూ ఉండొచ్చు. ఈసారి ఒక పుష్పం పూజ నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణ భరణీం సువర్ణ ఓం ఉపైనమాం దేవసకం కీర్తిశ్చ ప్రాతర్భూతోస్మి లాస్టేస్మిన్ కీర్తిపద్ధతాతుమే శ్రీ వరలక్ష్మి.
జాకెట్ ఏ జాకెట్
ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానవీ పూజయామి.
రెడ్డి గుడికి కొన్ని నాకు.
ఓం పీతాంబరాయ నమః ఊరు పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యే నమః కంఠం పూజయామి. ఓం సుముఖ.
చూసారు కదండి, పూజ అయితే అయిపోయింది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా సింపుల్గా నాకు తెలిసిన దాంట్లో, నేను చేయగలిగిన దాంట్లో నా అమ్మవారికి నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు, ఇంకా ఫ్రూట్స్, శారీ పెట్టుకొని, ఇంకా చిన్నగా ఫ్లవర్స్తోని ఇలా డెకరేషన్ చేసుకొని, ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించేసుకున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. అంటే నాకున్న దాంట్లో నేను ఇలా చేసుకుంటాను. నాకైతే నేను ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటాను. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ప్రతి సంవత్సరం అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. శ్రావణ మాసంలో ఏదో ఒక వీక్లో కుదిరిన టైంలో అయితే చేసుకుంటాను. ఇంకా ఇదైతే థర్డ్ వారం చేసుకున్నాను కదా, ఇంకా అందుకనే వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేశాను. ఇంకా మీకు ఎలా అనిపించింది నేను పూజ చేసుకున్నది ఏంటి అనేది అయితే చెప్పండి. ఇంకా ఇలా పూజ అయిపోగానే ఫైవ్ మెంబర్స్కి అయితే పసుపు బొట్టు ఇస్తున్నాను నేను. ఇంకా ఏమేమి ఇస్తున్నాను ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా జాకెట్ ముక్క, ఇంకా ఆకు ఒక్క, ఇంకేమంటారు ఫ్రూట్స్, ఫ్లవర్స్, బ్యాంగిల్స్ అట్లా అవన్నీ రెడీ చేసి, శనగలు అవన్నీ రెడీ చేసి, ఇంకా వచ్చిన వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి, కుంకుమ పసుపు అవి పెట్టేసి, ఆ తర్వాత వాళ్ళకి ఒడి నింపాలి అన్నమాట. ఇంకా ఇలా చెల్లి కాబట్టి నా కళ్ళే మొక్కుతుంది. ఇంకా వేరే వాళ్ళైతే మనమే వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. చెల్లి నాకంటే చిన్న అనేసి నా దగ్గర తీసుకుంది. ఇక్కడ ఇంకా ఫ్రెండ్ వచ్చింది, తనకైతే సేమ్ అలానే పసుపు బొట్టు ఇచ్చేసాను అనమాట. ఈసారి అయితే ఫైవ్ మెంబర్స్కే ఇచ్చాను. లాస్ట్ టైం ఎక్కువ మందికి ఇచ్చాను, కానీ ఈసారి అయితే ఇంకా ఫైవ్ మెంబర్స్కి ఇద్దాంలే అనుకున్నాను. ఇంకా ఎక్కువ నెంబర్స్ ఉన్న దగ్గర వచ్చిన కొద్దీ కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా అందుకనేసి ఫైవ్ మెంబర్స్కే ఇవ్వాలి ఈసారి అని అనుకున్నాను. అట్లా ఫైవ్ మెంబర్స్కి ఇచ్చాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితే వినీకి, చెల్లికి, ఇంకా తర్వాత ఫ్రెండ్కి త్రీ మెంబర్స్కి ఇచ్చాను. ఇచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాను. దీపం పెట్టుకొని మళ్ళీ పూజ చేసుకున్నాను. అంటే దీపం అని అంటే ప్రమిద, మట్టి ప్రమిదలో అయితే వన్ డే మొత్తం ఉంటుందండి, పోకుండా చూసుకోవాలి. ఇంకా చిన్న చిన్న కుందులు పెడతాం కదా, అవి అయితే మనం మళ్ళీ ముట్టించుకోవాలి. అలా ఈవినింగ్ ఇలా పూజ చేసేసుకున్నాను కంప్లీట్గా. ఈవినింగ్ సిక్స్ తర్వాత ఖచ్చితంగా అయితే పూజ చేసుకోవాలండి. ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ చేసిన తర్వాత మిగతా టూ మెంబర్స్ కూడా ఇచ్చేసాను. వీళ్ళు నైబర్స్ అనమాట, పక్కన వాళ్ళు. ఇంకా తనకు కూడా పసుపు బొట్టు సేమ్ అలానే కాళ్ళకు పసుపు రాసి ఇంకా వాళ్ళకు కూడా పసుపు బొట్టు ఇచ్చాను. చాలా మంచిదండి ఇలా ముత్తైదులకి ఇలా ఇచ్చుకోవడంలో, మనకున్న దాంట్లో ఇచ్చు ఇచ్చుకుంటే చాలా మంచిది. ఒట్టి బనానా, బ్యాంగిల్స్, ఇంకా ఆకు వక్క అట్లా ఇచ్చుకున్నా పర్లేదు, జాకెట్ పీస్ లేకుండా ఏం లేకున్నా కూడా.
మీరెవరైనా పూజ చేసుకోకపోయినా కూడా శ్రావణ మాసంలో శుక్రవారం రోజు మీకు వీలైనంత వరకు త్రీ నెంబర్స్ కానీ ఫైవ్ నెంబర్స్ కానీ అట్లా వాయనం అయితే ఇవ్వండి, పసుపు బొట్టు ఇవ్వండి, చాలా మంచిదండి. ఇంకా నేనైతే ఇలా ఫైవ్ నెంబర్స్కి ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఈసారి అయితే చాలా బాగా జరిగింది పూజ అయితే.
మీకు ఎలా అనిపించింది నేను చేసుకున్న పూజ ఏంటి అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా thank you so much అండి. మీ సపోర్ట్ కూడా ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోకి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా thank you అండి. బాయ్.